హరే కృష్ణ. నందతనయారారా నన్నేలుకోరా నందతనయారారా. పగలు రాతిరి నిన్నే నా మదిలో నమ్ముక పలువరించితి మున్నే. నిగమ వినుత శరీర నీ కథల గణితంబు గదలచినాడను మిగుల ధనమని నమ్మి తిని నన్నగడు శాయకు నీకు మ్రోకెద నందతనయారారా. వినగ వేడుకాయే నీ నామమందున మనసు నిశ్చయమాయే. సరసరా కమచర్ల శైల నివాసుడనినే తలచినాడను తనువు మనమును ధనము నీకే దారబోసిన ధర్మ సాక్షిగా నందతనయారారా. నన్నేలుకోరా నందతనయారారా. నన్నేలుకోరా నందతనయారారా. అందమంతగా నీదు నామమునందు చిత్తము పొందియుందిగా మందహాసము మామునందున సందడిగా నిన్ను పొందవేగమే నందతనయారారా.